అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సమావేశం కొనసాగుతోంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరుగుతున్న ఈ భేటీలో ఎస్ఐపిబిలో ఆమోదించిన అంశాలపై చర్చ జరగనుంది. పది కంపెనీలకు చెందిన ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలుపనుంది ఏపీ మంత్రివర్గం. ఆంధ్రప్రదేశ్ కేబినెట్ భేటీకి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ ఫోన్ లైన్లో అందిస్తారు. సంతోష్,
ap cm chandrababu naidu అధ్యక్షతన కేబినెట్ సమావేశం అనేది కూడా కొనసాగుతా ఉంది. ఈ సమావేశంలో కీలకమైనటువంటి అంశాలపై అయితే కనుక చర్చకొచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ప్రధానంగా చూసుకున్నట్లయితే కనుక ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో జరిగినటువంటి భేటీలో భాగంగా ఏదైతే ఇటు పెట్టుబడులకు సంబంధించినటువంటి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారో ఆ నిర్ణయాలకు సంబంధించినటువంటి ఇప్పుడు ఈ యొక్క కేబినెట్ భేటీలో భాగంగా అయితే కనుక వాటన్నిటిని కూడా ఆమోదించే పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదైతే ఇటు అమరావతికి సంబంధించినటువంటి గతంలో కాంట్రాక్టులకి కేటాయించిన పనుల టెండర్ల రద్దు సైతం కూడా ఈ యొక్క కేబినెట్ లో ఆమోదం తెలుపనున్నారు. అంతేకాకుండా కొత్త టెండర్లు పిలిచే విషయంపై కూడా ఈ యొక్క కేబినెట్ లో చర్చించి వాటికి సంబంధించినటువంటి ఆమోదాన్ని అయితే కనుక ఈ యొక్క కేబినెట్ లో తెలపనున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక ఈనాం భూముల అంశంపై కూడా ఒక నిర్ణయం తీసుకొచ్చే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా సూపర్ సిక్స్ పథకాల్లో ప్రధానమైనటువంటి ఏదైతే ఈ యొక్క హామీ ఉందో, ఏదైతే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనేది అంశం ఉందో, ఈ అంశానికి సంబంధించినటువంటి ఈ యొక్క కేబినెట్ భేటీలో అయితే కనుక చర్చకొచ్చే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. ఏపీఎస్ఆర్టీసీ ఇప్పటికే రవాణా శాఖ మంత్రికి సంబంధించి దాని డీటెయిల్స్ సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క కేబినెట్ చంద్రబాబు నాయుడు ముందుంచే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ప్రొవైడ్ చేస్తున్నటువంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఈ యొక్క అంశ ఈ యొక్క కేబినెట్ అంశంలో అయితే కనుక చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. ఇక ఏదైతే ఎస్ఐపిబిలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే దాదాపు మొత్తం పది సంస్థలకు సంబంధించినటువంటి ఎనభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి కూడా ఆమోదం తెలిపి దీనికి సంబంధించినటువంటి అంటే ఇటు వీటి వల్ల ప్రజలకు ఏ విధమైనటువంటి లబ్ధి చేకూరుతుంది అన్న దానిపై అయితే కనుక ఈ యొక్క భేటీలో కూడా చర్చించే అవకాశాలు కనబడతా ఉన్నాయి. అంటే పెట్టుబడుల ద్వారా దాదాపు ముప్పై మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఉద్యోగాల రూపకల్పన అనేది కూడా ఈ యొక్క ఈ పరి పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాల్లో భాగంగా అయితే ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇక భారీ పరిశ్రమలకు సంబంధించినటువంటి ఏ అయితే భూములు ఉంటాయో వీటన్నిటిని కూడా ల్యాండ్ పూలింగ్ విధానాల ద్వారా చేపట్టాలని కూడా ఇటు సీఎం చంద్రబాబు నాయుడు యోచిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదైతే ఇటు పరిశ్రమలకు భూములు ఇస్తారో వారికి సంబంధించినటువంటి ఏదైతే ఇటు స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగ ఉపాధి కల్పించేలా కూడా ఈ యొక్క ప్రతిపాదనలు ఉంటాయి ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఈ అంశాలన్నీ కూడా ఈ యొక్క క్యాబినెట్ లో అయితే కనుక ఆమోదం తెలుపుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అదేవిధంగా అర్సలార్ మిత్తల్ స్టీల్ ఫ్యాక్టరీ ద్వారా ప్రత్యక్షంగా వీటికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి భూములు కూడా సేకరించాలని కోరుతా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ ల్యాండ్ పూలింగ్ విధానాన్ని కూడా పాటించాలని చెప్తా ఉన్నారు. అంటే గతంలో అమరావతి రాజధానికి సంబంధించినటువంటి భూముల కేటాయింపు కూడా ఈ యొక్క ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా ఈ యొక్క భూములు అనేది సేకరించారు. అదేవిధంగా ఇప్పుడు కూడా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క భారీ పరిశ్రమలకు కావచ్చు, అదేవిధంగా అర్సలార్ మిత్తల్ స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, వీటన్నింటినీ కూడా ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారానే ఈ యొక్క భూములు సేకరించాలంటూ కూడా chandrababu నాయుడు ప్రతిపాదించడం, దీనికి సంబంధించి ఈ యొక్క క్యాబినెట్ లో అయితే కనుక ఆమోదం తెలియనన్నట్టు కూడా తెలుస్తా ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క ఆ ప్రాజెక్టులు ఏవైతే ఉంటాయో ఈ నాలుగు సంవత్సరాలు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా రూపకల్పన జరగాలి, ఏ విధంగా కార్యరూపం దాల్చాలి అన్న దానిపై అయితే కనుక సీఎం చంద్రబాబు నాయుడు మంత్రులకి దిశానిర్దేశం అనేది కూడా చేయనున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా ఉపాధి, అదే విధంగా ఆ పరిశ్రమలు, పెట్టుబడులు, వీటికి వీటికి సంబంధించినటువంటి అంశాలన్నీ కూడా ఈ యొక్క క్యాబినెట్ భేటీలు అయితే కనుక చర్చకొచ్చి కొన్ని కీలకమైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఆమోదం తెలియనున్నట్టు కూడా తెలుస్తా ఉంది. నిత్య.
Right Santosh, thank you.